టీఆర్ గారు అని సడన్ గా లేసి కూర్చున్న మార్గాలు మమ్మల్ని కూడా ముంచారు నిన్ను కూడా ముంచుతారు మీరు జూబ్లీ బస్ స్టాండ్ అవుతుంది మీ బస్టాండ్ మాట్లాడుతున్నారు అంటే మహిళలంటే ఎంత గౌరవం అనేది ముఖ్యమంత్రి గారికి అర్థమవుతుంది ఈ రోజు కొత్త కాదు బయట మైకులు పెట్టుకుని ఎన్నో మాట్లాడుతుంటారు ఆ రోజు సోనియా గాంధీ గారి దగ్గర నుండి మొదలు పెడితే ఈ రోజు అసెంబ్లీలో సబితమ్మ వరకు నోటికి ఏదో మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉంటారు మహిళలంటే ఎక్కడ గౌరవం లేదు ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకుండా ఆలోచన లేదు ఒకటి అడుగుతున్న రేవంత్ రెడ్డి గారు మీరు ఈ పార్టీలోకి రాక ముందు నుండి ఈ పార్టీకి సర్వీస్ ఇచ్చిన వాళ్ళం మేము భుజాన జెండా వేసుకొని పనిచేసి ఆ పార్టీ అధికారంలోకి రావాలని కోరుకున్న వాళ్ళం నేను గాని సునీత గాని రోజు నా గురించి సునీత గురించి మాట్లాడుతూ పార్టీకి ఏదో మోసం చేశానని మాట్లాడారు ఏం మోసం చేశాం నిన్ను మిమ్మల్ని ఈ రోజు అవతల పాటలో ఉన్న మిమ్మల్ని ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీలోకి రమ్మని చేయడం ఒకటే నేను చేసిన తప్పనిపిస్తుంది ఈ రోజు ఎందుకంటే ఆ రోజు ఆ రోజున్న పరిస్థితులలో ఇంకొక మాట మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు ఈ రోజు మహిళల్ని అక్కలను నమ్ముకుంటే జూబ్లీ బస్ స్టాండ్ అవుతుంది అంటున్నారు ఆడబిడ్డలు ఎట్లా ఉంటుందే ఆడబిడ్డలు ఎప్పుడైనా ఎప్పుడైనా క్షేమం కోరతారు నష్టం కోరరు నమ్ముకున్న వాళ్ళకి ప్రాణమన్న ఇష్టం కానీ నమ్మిన వాళ్ళకి మోసం చేయాలని ప్రయత్నం చేయం కానీ ఈరోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారు మాట్లాడారో సునీతమ్మకు సబితమ్మకు జరిగిన అవమానం కాదు ఇది యావత్ తెలంగాణ మహిళల గురించి మాట్లాడిన మాటలు ఇవ్వండి ఇప్పటికైనా ఇప్పటికైనా ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఈ రోజు ఆడబిడ్డలను అవమానించి ఆడబిడ్డల వ్యక్తిత్వాన్ని అవమానించినప్పుడు ఒక అసెంబ్లీలో ఉన్న మమ్మల్ని మాత్రం అవమానించడం కాదు అక్కల్ని నమ్ముకుంటే బతుకు బస్టాండ్ అన్నట్టు మాట్లాడున్నావు ప్రతి ఇంట్లో ఆడబిడ్డలు ఉంటారు తెలంగాణ రాష్ట్ర ఆడబిడ్డలందరూ ఈ రోజు ఆలోచిస్తున్నారు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఎందుకంటే ఈ రోజు ఆ స్థానంలో ఆ స్థానంలో నేను ఈ రోజు వచ్చి అసెంబ్లీకి వచ్చి ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాల కింద వచ్చినప్పటి నుండి ఆ సీట్ ఏదైతే ఉందో ఆ సీట్ మీద చంద్రబాబు నాయుడు గారిని చూశాను రాజశేఖర్ రెడ్డి గారిని చూశాను రోషే గారిని చూశాను కేసీఆర్ గారిని చూశాను కిరణ్ కుమార్ రెడ్డి గారిని చూశాను ఈ రోజు మిమ్మల్ని చూస్తున్నాను ఈ రోజు మీరు ఆ సీటు ని అగౌరవపరిచారు మహిళల్ని కామెంట్ చేసి నిండు సభలో ఆ సీటుకున్న గౌరవాన్ని తగ్గించారు నిజంగా మీ గౌరవం ఉండాలంటే మీరందరూ మీరు మీరు బేషత్తుగా క్షమాపణ చెప్పండి ఒకటి గుర్తు పెట్టుకోండి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు మహిళల గురించి మాట్లాడుతూ బతుకు బస్ స్టాండ్ అన్నారు చూడండి అది చాలా బాధ అనిపిస్తా ఉంది మేము నమ్మిన వాళ్ళకి మేము నష్టపోయినా పర్లేదు మా అన్న తమ్ముళ్ళు బాగుండాలని కోరుకుంటాం మేము ఏ అయినా కూడా ఏ అయినా కూడా క్షేమం కోరుకుంటుంది కానీ ఈ రోజు కేటీఆర్ గారిని మేము ముందు పెట్టుకొని ఆయన బతుకేదో బస్ స్టాండ్ చేసుకునే లెవెల్లో మాట్లాడారు కదా ఇది బేషర్తుగా క్షమాపణ చెప్పమని కోరుతున్నా కానీ రేవంత్ రెడ్డి గారు ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి ఈ రోజు రేవంత్ రెడ్డి ఆ సీట్ లో కూర్చున్నారంటే పొద్దున్న లేస్తే ఇందిరమ్మ పేరు చెప్తారు సోనియా గాంధీ పేరు చెప్తారు కానీ అదే సోనియా గాంధీ బలి అని మాట్లాడింది ఎవరనేది దేశ ప్రజలందరికీ తెలుసు ఈరోజు ఆ సీట్ మీద కూర్చున్నామంటే అంటే ఒక ఇందిరమ్మ కావచ్చు లేదు సోనియా గాంధీ కావచ్చు లేకపోతే సబితమ్మ కావచ్చు అప్పుడు నేను అక్కడ పోయి కూర్చున్నానని దయచేసి గుర్తు పెట్టుకోమని చెప్తా ఉన్నాను ఇప్పటికైనా మీరు మాట్లాడే వెళ్ళిపోయి ఉన్నారు మరి నా పేరు తీసుకున్నారు మరి మాకు మాట్లాడే అవకాశం ఇవ్వాలి కదా అసెంబ్లీలో మాట్లాడే అవకాశం ఇవ్వకుండా దొంగల్లాగా మారిపోయినారు ఈ రోజు అది కూడా చెప్తున్నాను ఎందుకు మారిపోయినారు మా సమాధానం మీద ధైర్యం కూడా మీకు లేదా బట్టి గారు గౌరవనీయులు డిప్టీ సీఎం గారు చాలా గౌరవంగా ఉంటాం గౌరవంగా మాట్లాడతాం వచ్చి మాట్లాడుతూ ఉంటే మాకు ఉపసమయంగా ఏదన్నా సందాయిస్తారేమో అనుకున్నాం కానీ వారు మాట్లాడుతూ కూడా వారు మాట్లాడుతూ కూడా మాట్లాడిన మాటలు నిజంగా బాధాకరం అనిపిస్తున్నాయి ఆ రోజు ఏదో అపోజిషన్ లీడర్ గా నా పది పోయిందని మాట్లాడుతున్నారు మరి మీ పక్క సిటీ రోజు మీకు వచ్చే అవకాశం ఉండే కదా ఎందుకు ప్రయత్నం చేసుకోలేరని బట్టి కానీ కోరుతా ఉన్నాను ఈ రోజు మీ పార్టీ అధికారంలో ఉంది కదా అన్నిటికైనా ముఖ్యంగా ఒక మాట అన్నారండి గౌరవనీయులు డిప్టీ సీఎం గారు ఏ ముఖం పెట్టుకొని ఈ అసెంబ్లీలోకి వచ్చారన్నారు కర్మగాలే వచ్చాం కాదు ఎందుకంటే మేమేం తప్పు చేయలేదు దేశంలో చాలా మంది పార్టీలు మారుతూ ఉంటారు ఈ రోజు మీ పక్కన కూర్చోబెట్టుకున్నారు ఎన్నికలు అయిన తర్వాత మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ఇంటి మీద ఉన్న వాళ్ళని కాకి నా ఇంటి మీద వాళ్ళతో కాల్ చేస్తామని మాట్లాడండి ఇదే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ అదే కేసీఆర్ గారు గెలిపించిన ఎమ్మెల్యేలంతా తీసుకుపోయి మీ పక్కన కూర్చోబెట్టుకున్నప్పుడు నన్ను పార్టీ మారినవని అధికారం మీకు ఎక్కడిదే అడుగుతున్నాను ఆ రోజు నేను పార్టీ మారినప్పుడు విత్ ఇన్ ద పార్టీలో ఏం జరిగింది ఏ విధంగా మమ్మల్ని మెడబట్టి బయటకు ఎంటేసారనేది మీకు తెలీదా అని అడుగుతున్నాను ఎందుకంటే మాట్లాడలేదు ఇన్ని రోజులు మాట్లాడలేదు నేను పార్టీ గురించి ఎవరి గురించి మాట్లాడకుండా నేను కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయడానికి వచ్చాను ఐదు సంవత్సరాలు ఎందుకు మీరు నోరు కూర్చున్నారు ఇప్పుడు అడుగుతానండి మాట్లాడాల్సింది ఐదు సంవత్సరాలు